కమల్ హాసన్ మరియు మణిరత్నం కలయికలో తెరకెక్కిన థగ్ లైఫ్ సినిమా ట్రైలర్ విడుదలైంది. ఈ ట్రైలర్ కమల్ హాసన్ను ఒక కొత్త కోణంలో చూపిస్తూ, సినిమాపై ఆసక్తిని పెంచింది. యాక్షన్ సన్నివేశాలు, కథాంశం ఆకట్టుకునేలా ఉన్నాయి. కమల్ హాసన్, మణిరత్నం కలిసి చేసిన భారీ సినిమా థగ్ లైఫ్. ఈ సినిమా ట్రైలర్ ఈరోజు సాయంత్రం 5 గంటలకు విడుదలైంది. ఈ ట్రైలర్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. విడుదలైన కొద్ది నిమిషాల్లోనే సోషల్ మీడియాలో థగ్ లైఫ్ ట్రైలర్ వైరల్ అవుతోంది. కమల్ హాసన్ ఇంతకు ముందు చూడని లుక్లో అదరగొడుతున్నారు. ఆయనకు దీటుగా శింబు కూడా తన నటనతో ఆకట్టుకుంటున్నారు. త్రిష, ఇతర నటులు కూడా కీలక పాత్రల్లో అద్భుతంగా నటించినట్లు ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. ఎ.ఆర్. రెహమాన్ నేపథ్య సంగీతం ట్రైలర్కు మరింత బలాన్ని చేకూరుస్తోంది. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ సినిమా స్థాయిని పెంచుతున్నాయి. యాక్షన్ సీన్స్ చాలా గ్రాండ్గా, రక్తి కట్టించేలా ఉన్నాయి. ట్రైలర్ని పరిశీలిస్తే ఇందులో కమల్ హాసన్ తనని కాపాడిన బాలుడిని చేరదీని పెంచుతాడు. చివరి వరకు నువ్వూ నేను ఒక్కటే అని చెబుతాడు. తన కొడుకులా పెంచడంతోపాటు తనకు సంబంధించిన అన్ని అధికారాలను అమర్కి అప్పగిస్తాడు. కమల్ ఒక మాఫియా నాయకుడు రంగనాయక్ శక్తిరాజ్ గా కనిపిస్తారు. ఆయనకు సంబంధించిన మాఫియా డీల్స్ అన్ని బయట అమర్ చూసుకుంటాడు. లోపల తాను చూసుకుంటానని ప్రకటిస్తారు. ఈ క్రమంలో అనేక యాక్షన్ సన్నివేశాలు చోటు చేసుకుంటాయి. మనుగడ కోసం పోరాటం సాగిస్తున్న క్రమంలో శింబు ఓ దశలో తన ప్రభావం పెంచుకుని తానే నాయకుడిగా ప్రకటించుకుంటాడు. ఇకపై ఇక్కడ నేనే రంగనాయక్ శక్తిరాజ్ అని తన మాఫియా నాయకులకు ప్రకటిస్తాడు. దీంతో తనకు శింబు వెన్నుపోటు పొడవడాన్ని తట్టుకోలేని కమల్ అతని అంతు చూడాలని భావిస్తారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య భీకర పోరాటం జరుగుతుంది. చివరగా యముడికి నాకు జరిగే కథ. నువ్వా నేనా అంటూ కమల్, శింబు పోట్లాడుకోవడం అదిరిపోయింది. Thug life trailer goose bumps తెప్పిస్తుంది. ఆద్యంతం యాక్షన్ సీన్లు మతిపోయేలా ఉన్నాయి. కమల్ని ఇలా ఎప్పుడూ చూసి ఉండరని చెప్పడంలో అతిశయోక్తి లేదు. సినిమాపై అంచనాలను పెంచుతున్నాయి. అదే సమయంలో కమల్, శింబుల మధ్య బాండింగ్ కూడా ఎమోషనల్గా ఉంది. ఇందులో కమల్ అటు అభిరామితోపాటు త్రిషతోనూ రొమాన్స్ చేయడం షాకిస్తుంది. మణిరత్నంలో సర్ప్రైజ్ చేయబోతున్నాడని అనిపిస్తుంది. అదే సమయంలో కమల్, మణిరత్నం కాంబినేషన్లో వచ్చిన నాయకుడుకి సీక్వెల్ని పోలినట్టుగా ట్రైలర్ ఉండటం విశేషం. నాయకుడు సినిమా తర్వాత కమల్ హాసన్, మణిరత్నం మళ్లీ కలిసి పనిచేస్తుండటంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. థగ్ లైఫ్ కారణం, చంపడానికి కారణం అనే ట్యాగ్ లైన్ సినిమా కథ హింసాత్మకంగా ఉంటుందని సూచిస్తోంది. ఈ సినిమాలో శింబు, త్రిషతో పాటు చాలా మంది స్టార్స్ నటించారు. ఎ.ఆర్. రెహమాన్ అద్భుతమైన సంగీతంతో పాటు గ్రాండ్ యాక్షన్ సీన్స్ ఉన్నాయి. ఈ ట్రైలర్ సినిమాపై ఆసక్తిని మరింత పెంచింది. థగ్ లైఫ్ సినిమా జూన్ 5, 2025న థియేటర్లలో విడుదల కానుంది.
ఈ సినిమా యాక్షన్ ఫీస్ట్ అవుతుందని అభిమానులు భావిస్తున్నారు. థియేటర్లలో ఈ సినిమా ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో చూడాలి. ఐతగోని రాజు 2020 నుంచి ఏషియానెట్ తెలుగులో వర్క్ చేస్తున్నారు. ఆయనకు టీవీ, ప్రింట్, డిజిటల్ జర్నలిజంలో 13 ఏళ్ల అనుభవం ఉంది. ప్రధానంగా న్యూస్, సినిమా జర్నలిజం, ఎంటర్టైన్మెంట్ రంగంలో ప్రముఖ సంస్థల్లో వర్క్ చేశారు. ప్రపంచ సినిమాని షో పేరుతో రాసిన ప్రత్యేక కథనాలు విశేష గుర్తింపుని తెచ్చిపెట్టాయి. ప్రస్తుతం ఏషియానెట్ తెలుగులో ఎంటర్టైన్మెంట్ టీమ్ని లీడ్ చేస్తున్నారు. సబ్ ఎడిటర్గానే రిపోర్టర్గా సినిమా ఫీల్డ్ అనుభవం ఉంది. ఎంటర్టైన్మెంట్ విభాగంలో సినిమా, టీవీ, ఓటీటీకి సంబంధించి ఆసక్తికర కథనాలను, సినీ ఇండస్ట్రీలోని విషయాలను, సినిమా రివ్యూలు, విశ్లేషణాత్మక కథనాలు రాయడంలో మంచి పట్టు ఉంది. క్వాలిటీ కంటెంట్ని అందిస్తూ, క్వాలిటీ జర్నలిజాన్ని ముందుకు తీసుకెళ్లడంలో తనవంతు కృషి చేస్తున్నారు. మొత్తానికి థగ్ లైఫ్ ట్రైలర్ అంచనాలను మించిపోయింది. కమల్ హాసన్ మరియు శింబుల నటన, ఎ.ఆర్. రెహమాన్ సంగీతం సినిమా విజయానికి కారణం అవుతాయని భావిస్తున్నారు.